హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే మంచిగా ఈ మధ్యన ట్రెండ్ అవుతుంది కదా, దహీ మిర్చి, దహీ వంకాయ, అలాగా అన్నీ కూడా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఈ విధంగానే మనం కూడా చపాతీలోకి మంచి రెసిపీ ప్రిపేర్ చేసుకుందాము, ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి దహీ మిర్చి అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, చపాతీలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే కానీ కొంతమంది పెరుగు చట్నీ దహితో ఏమైనా చేస్తే ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళైతే పర్ఫెక్ట్గా తింటారు. కొంతమంది పెరుగు ఇష్టం లేని వాళ్ళైతే తినడం కొంచెం కష్టమే. ఆ దహిలో ఆ పచ్చిమిర్చి కూడా ఫ్రై అవుతే సూపర్ ఉంది, టేస్ట్ కూడా చక్కగా ఉత్తు పచ్చిమిర్చి అలాగా మంచిగా చల్లమిరపకాయలు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఆ మిర్చి తిన్నా ఉన్నా కానీ అంత స్పైసీనెస్ అనేది అనిపించదు. ముందుగా అయితే పచ్చిమిర్చిని మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే మిర్చికి మిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఒకవేళ చిన్నగా కట్ చేసుకుందాం అనుకుంటే అలా చిన్న విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 పీసెస్ కట్ చేస్తున్నాను. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏం కూర చేయాలి చపాతీలోకి ఏం కూర లేదు అనుకున్నప్పుడు ఇంట్లో పెరుగు ఉంటే చాలు, ఈజీగా పర్ఫెక్ట్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి గ్రేవీ గ్రేవీ టైపు. ముందుగా అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము లేట్ చేయకోకుండా. ఫస్ట్ అయితే బాండీ అయితే పెట్టేసుకుంటున్నాను, స్టవ్ వెలిగించేసుకొని. మీరు నా వీడియోస్ చూడడం ఇదే ఫస్ట్ టైము, ఒకవేళ ఎలా ఉన్నాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి ప్లీజ్. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ షేర్ వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా ఇంకా మోటివేషన్గా నా వీడియోస్ అనేవి కొంచెం చేయాలని ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. మీరు ఎంతో కొంత కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను బాండీలోకి. ఆయిల్ కూడా వేడైన తర్వాత కొంచెం పోపు పెట్టేసుకోవడమే. పోపు అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెట్టుకుంటారు. నేనైతే ఇగో ఈ పోపు దినుసులు అన్నీ వేసేసేసుకుని కొంచెం మిర్చి యాడ్ చేసుకోవచ్చు, ఎండుమిర్చి. నేనైతే ఎండుమిర్చి అయితే ఏం యాడ్ చేయలేదు, స్పైసీనెస్ ఎక్కువ అవుద్ది ఎందుకులే అని చెప్పేసి. కొంచెం కరివేపాకు వేసుకొని ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ మిర్చి. ఇంకా మిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవడమే, పచ్చి స్మెల్ పచ్చితనం అంతా పోయేంత వరకు. మీరు ఎప్పుడైనా ఇలాంటి దహితో ఎప్పుడైనా ఏమైనా వంటలు చేశారా? ఒకవేళ చేస్తే ఎలా చేయాలి, ఇంకా ఏమైనా వెరైటీస్ ఏమైనా ఉన్నాయా, ఇంకా మీకు ఎలాంటి వంటలు చేస్తే బాగుంటుంది అనిపిస్తే అన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి, అంటే షేర్ చేయండి కూడా. ఇంకా ముందైతే వేరే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో పెరుగు వేసేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా యాడ్ చేయాలి. మేమైతే ఒక పెరుగు ప్యాకెట్ 12 రూపీస్ ఎంత అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా కాస్ట్ అయితే తెలియదు. దీంట్లో కొంచెం శనగపిండి అయితే వేస్తున్నాను. ఒకవేళ పెరుగు చాలా తక్కువగా ఉంది, శనగపిండి వేసుకుందాం కొంచెం ఎక్కువ చేద్దాం అనుకుంటే కొంచెం ఎక్కువ శనగపిండి కూడా వేసుకోవచ్చు. లేకపోతే అసలు శనగపిండి వేసుకోకపోయినా ఏం కాదు. అది కారం, పసుపు కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశాను. దీంట్లో ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే ఏమైనా గరం మసాలా లాంటివి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అంతా కూడా మిక్స్ చేసేసాను, పర్ఫెక్ట్గా మిక్స్ అయింది. ఇంకా మన పచ్చిమిర్చి అంతా కూడా మగ్గాయి, పర్ఫెక్ట్గా ఏగాయి, పచ్చిగా ఏమి లేదు అనుకున్నప్పుడు ఇంకా మనం ఈ మిక్స్ చేసినది అంతా కూడా పిండి అంతా కూడా పోసేయడమే. ఇప్పుడు ఏమైనా ఒక టేస్ట్ ఏమైనా తగ్గుతుంది, కొంచెం స్పైసీనెస్ లేదు, ఒకవేళ ఉప్పు లేదు అనుకున్నప్పుడు ఇంకా అన్నీ యాడ్ చేసుకోవడమే. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆ మిర్చి కూడా. ఇంకా దీంట్లోకి అయితే చపాతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా చపాతీ అయితే ఒక 2 మెంబర్స్గా చేసుకున్నాను, మనిషికి ఒక 3 వచ్చేటట్లు. ఒక 6 చపాతీలోకి ఆ కర్రీ అయితే మాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం చపాతీ కూడా అప్పటికప్పుడు కలుపుకుంటే గట్టిగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటా ఉంటాము. ఇలా నీళ్ళు పోసుకుంటా నెమ్మదిగా స్పాంజీ టైప్లో కొంచెం కొంచెం కలుపుకుంటా ఉన్నాం అంటే చపాతీ కూడా చక్కగా మెత్తగా వస్తుంది.
ఇంకా ఈవినింగ్ టైము చల్ల చల్లగా ఇక్కడైతే వేడివేడిగా చపాతీలు మంచి స్పైసీగా దహీ మిర్చి అయితే ప్రిపేర్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంది. చల్లదనానికి ఆ వేడివేడి చపాతీలు ఆ కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. మేమైతే ఇదే ఫస్ట్ టైము, పర్వాలేదు అనిపించింది. పెరుగు తినే వాళ్ళు అయితే తినొచ్చు, పెరుగు అలవాటు లేదు అనుకున్న వాళ్ళు ఇంకా చేసుకోవడం వేస్ట్. కానీ చాలా ఈజీ, ఇన్స్టెంట్గా అయితే అయిపోద్ది ప్రిపరేషన్ అనేది. ఇంకా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. ఈ వీడియోకి కనీసం ఒక 5 లైక్స్ అయినా వస్తాయి అనుకుంటున్నాను. 5 లైక్స్ అయినా అనుకుంటారేమో, మనం కొంచెం లైక్స్ అవన్నీ కూడా మనకు చాలా తక్కువ. కొంచెం మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా నేను ఒకదాన్నే ఫైనల్గా అయితే లాస్ట్ అయితే మిగిలాను. ఇంకా చపాతీలు అయితే లాగిచ్చేస్తున్నాను. కర్రీ అయితే నాకైతే నచ్చింది, పర్వాలేదు. టైం వేస్ట్ ప్రాసెస్ ఏం కాదు. ఇంకా అనవసరంగా చేసాంలే కర్రీ అన్నట్లయితే ఏమీ ఉండదు. చక్కగా పెరుగు ప్యాకెట్ ఉంటే కొంతమంది చాలామంది చపాతీ తినాలి, దాంట్లో కర్రీ తినాలి అన్న గ్రేవీ కర్రీ మసాలాలు, ఇంకా దానికి తప్ప చపాతీలోకి ఇంకా కర్రీ తప్ప గ్రేవీ కర్రీ తప్ప ఇంకా అంతగా ఏది పర్ఫెక్ట్గా ఉండదు. ఒకవేళ గ్రేవీ కర్రీ అలా తిన్నాము అంటే స్పైసీనెస్ వల్ల మళ్ళీ గ్యాస్ ట్రబుల్ వస్తుంది, చపాతీ వేడి అలా అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చక్కగా పెరుగుతో ఈజీగా సింపుల్గా ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కదా, మీరే చూసారు కదా, 2 నిమిషాల్లో అయిపోద్ది. ఇంకా చూడండి మా ఇంట్లో చేసుకున్న కర్రీ అయితే బాండీ కూడా ఖాళీ అయిపోయింది. అంత బాగుంది అంటే బాగుందంటే ఇష్టపడే వాళ్ళు ఉంటే బాగుంటుంది, పెరుగుని ఇష్టపడే వాళ్ళు ఉంటే తింటారు. నేనైతే లాగిచ్చేస్తున్నాను ఎక్కువ కర్రీ వేసుకొని చక్కగా మంచిగా చపాతీలలోకి. Thank you for watching.